ఎండనక వాననక చలికాలానికి తట్టుకొని రైతాంగం లక్షల మంది ఢిల్లీని దిగ్బంధం చేశారు. ఆనాడు హామీ ఇచ్చారు, రైతాంగం ఉల్పాసంగా ఉన్నటువంటి మూడు చట్టాలను రద్దు చేస్తామని, నిబంధనలు ఎంఎస్పిని హామీ చేస్తామని, మద్దతు ధరలను ప్రకటిస్తామని, కేసులను మొత్తం రద్దు చేస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అది అమలు కాలేదు. రెండేళ్ళ తర్వాత కూడా అమలు కాకుండా పోతే మళ్ళా ఆందోళన చేయడానికి వచ్చారు. వచ్చి ఢిల్లీ చుట్టుపక్కల దిగ్బంధం చేశారు. దిగ్బంధం చేసి మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి, హామీలను అమలు చేసేట క్రమం మేము వస్తున్నామని చెప్పి చెప్తారు. వినలే. చివరికి ఒక యువకుడు కాలుపులు చనిపోయాడు. అంతకుముందే చెప్పారు, డ్రోన్లు ఉపయోగిస్తూ ఉన్నారు, దాని నుంచి బాష్పాలు ఉపయోగిస్తూ ఉన్నారు, ఇది చాలా మరణాంతకమైంది, అది జంతువులు పశువుల పైన ఉపయోగించేది కాదు, అది రాక్షస యుగలాగా ఉంది, దాన్ని వాడకూడదని చెప్పేసి అని పంజాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఓపెన్ ప్రకటించింది. అయినా సరే వాళ్ళపైన కాల్పులు తీసుకెళ్లారు. ఒక యువకుడు కాకుండా చనిపోయారు. ఈ మారణకాండ ఉపయోగ జరుగుతామని. ఒకవైపు రైతు అన్నదాతలు, వాళ్ళు లేకపోతే తిండి దొరకదు. అన్నదాతల పైన ఇంత కరస్కృతం ఏంటి? వాళ్ళని రాక్షసులా, శత్రువులా, టెర్రరిస్టులా? చైనా బార్డర్లో కానీ పాకిస్తాన్ బార్డర్లో కానీ అంత పెద్ద సెక్యూరిటీ ఉండదు. మరి మన భారతదేశంలో మనకి ఓటు వేసి మనకి అన్నం పెట్టేటువంటి రైతాంగం పైన శత్రు శత్రు చెప్తా ఉన్నారు. అవన్నీ పట్టించుకోవడం మోడీ ఆయన జనం లోపలికి వెళ్ళాడు, సముద్ర గర్భంలోకి వెళ్ళాడు. సముద్ర గర్భంలో పోయి ఆయన పూజలు చేశాడంట. ఆ శిలలో ఉన్నటువంటి రాముడి శిలాలని తాకాడంట, నెమలి ఈకల్ని దానికి పెట్టాడంట. అది పెద్ద వార్త ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. అంటే కోడిగుడ్డు ఈకలు పెడతారే, కోడిగుడ్డు బొచ్చు పని ఆయన పక్కన పోయి చేస్తున్నారు. ఈ నెమలి ఈకలు తీసుకెళ్ళి అంటెనలో పెడతాడా? అటు శ్రీకృష్ణుడు శిల మీద కూర్చుంటాడా? శిలాలు అక్కడ ఉంటాయా? ప్రళయం వచ్చినప్పుడు చాలా ప్రళయాలు వచ్చాయి భారతదేశంలో. గ్రామాలు గ్రామాలు మునిగిపోయినాయి, పాత గ్రామాలు మునిగిపోయాయి, కొత్త గ్రామాలు వచ్చాయి, సముద్రంలో అట్లా ప్రళయాలు వచ్చాయి, అనేక పద్ధతుల్లో వచ్చాయి, మార్పులు వచ్చాయి. దానికి ఇప్పుడు ఆయన ఆడికి పోవడంటే నేను సాహసోపేతమైనటువంటి ప్రధానమంత్రిని, నేను ఏమైనా చేయగలను, సముద్రంలో నుంచి తేగలను, ఆకాశం కూడా తేగలను అంటున్నాడు. నువ్వేమీ చేయకూడదు ఆయన. డబ్బులు ఎక్కువ మహానుభావులు మీ మీ బంధువులు గుజరాత్ వాళ్ళే ఇరవై తొమ్మిది మంది పది లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పోయి విదేశాలు కూర్చున్నారు. వాళ్ళంతా గుజరాత్ వాళ్ళే. వాళ్ళు పట్టుకోపోయా నువ్వు కింద పోయి జల్లా దాకేది స్విస్ బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి, అవి పట్టుకొచ్చి అంటే పదిహేను లక్షలు వేస్తూ ఉన్నాడు. ఆ డబ్బులు పోయి చూసుకోవాలి. నీకు అంత వేరే ఉంటే, నువ్వంత పెద్ద పిచ్చాడైతే, ఘటోత్కచుడు అయితే మరి చుట్టూ కలియుగం చూపించు కదా. ఇక్కడే జనం చచ్చిపోతున్నారు, రైతులు మాడిపోతున్నారు, పోలీసు తుపాకులు చచ్చిపోతా ఉన్నారు, ప్రజాస్వామ్యం మంటగలుగుతూ ఉంది, ప్రజానీకులు పబ్లిక్ పరిస్థితులు పూసేశారు, కార్మికులు బయట ఉన్నారు, రైతులు, కార్మికులు, శ్రామికులు, వ్యవసాయ కూలీలు అంబోని అల్లాడుతూ ఉంటే, యువకులకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాటి గురించి చెప్పని చెప్తే అవేం చెప్పకుండా లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టుకుని పని చేస్తూ ఉంటే, ఇంకొక పోయిన విదేశాల్లో విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహాలు నేనే తీసుకొస్తా అని అంటున్నాడు. అంటే మర్రి పేట భద్ర భద్ర పగల కొడతా అని చెప్తా ఉన్నాడు. ఆ విగ్రహాలు తీసుకొచ్చేదానికి అంత శక్తి ఉంటే మరి విదేశాల్లో దాముకున్న దొంగలు పట్టుకుని రా ఒకసారి. ఆ దొంగలు పట్టుకొస్తే పది లక్షల కోట్ల రూపాయలు మనకు వచ్చేస్తుంది, దాని ప్రజలకు ఉపయోగపడుతుంది. మరి నేను ఎందుకు చేయలేవు? చేయడానికి అవకాశం నువ్వు చేయవా? చేయడానికి అవకాశం లేని ఊహించి ఊహాలోకంలో ప్రజానీకాన్ని ముంచి ఓట్లు అనుకోని ప్రయత్నిస్తున్నావా? కేవలం మత మౌఢ్యాన్ని రెచ్చగొట్టి, సెంటిమెంట్ రెచ్చగొట్టి ఓట్లు దండుకొని చేసేటువంటి యుక్తులు కుయుక్తులు తప్ప ఏ ప్రజాస్వామ్యంలో ప్రజలు కాపాడాలని, ప్రజాస్వామ్యం కాపాడాలని, సెక్యులరిజాన్ని కాపాడాలని, రైతులు, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు కాపాడాలని ధ్యాస నిజానికి లేదు. ఎందుకు లేదంటే ఇది ఏం చేయలేదు ఇక్కడ. అందుకే ఇంట్లో ఈగలు మోత బయట పల్లకి మోత అని చెప్పి బయట పల్ల పల్లకి మోత కాదు, భూగర్భంలో ఆయనకి పల్లకి ఏమవుతా ఉంది, ఆకాశంలో పల్లకి ఏమవుతా ఉంది, అంతర్జాతీయంలో పల్లకి ఏమవుతా ఉంది, ఇంట్లో మాత్రం ఈగలు ముసురుతా ఉన్నాయి, ఈగలు ఇబ్బంది పడుతున్నాయి. అందుకని ఈ నాటకాన్ని పటాపం చేయాలని ఉద్దేశంతోనే దేశం మొత్తం మీద ఆందోళన సాగిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజానీకానికి తెలిసి రావాలి, వీడు శత్రువు ఎవరు, మిత్రుడు ఎవరు, నాటకాలు ఎవరో నాటకాలు చేయని వాడు అన్న నాటకాలు రాయని ఓడించండి, నాటకాలు చేసి BJPని ఓడించండి, దేశాన్ని కాపాడుకోవాలి.